పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం సూపర్ స్టార్ కృష్ణ 81వ పుట్టినరోజు సందర్భంగా ఆకివీడులోని శ్రీ వెంకటలక్ష్మి థియేటర్ ఆవరణలో కృష్ణ అభిమానులు కట్టా రవి, వి దిలీప్ రాజుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కృష్ణగారి చిత్రపటానికి పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అటు పిదప కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు అభిమానుల మధ్య జరిపారు. కృష్ణగారి పాటలతో డ్యాన్స్ ప్రోగ్రాం నిర్వహించి కృష్ణగారి అభిమానులలో ఆనందం నింపారు. ఈ కార్యక్రమంలో ముదునూరి శ్రీహరిరాజు, జిఎన్వి సత్యనారాయణ, అట్లూరి రంగారావు, జన్ను గోపి, నంగెడ్డ కొండ, ఎస్కే వలి, ముద్దే విశ్వేశ్వరరావు, చేబ్రోలు పెద్దిరాజు తదితర అభిమానులు పాల్గొన్నారు. లైటింగ్ మీ ఫోకస్ లైటింగ్ ఓకే, అలాగే ఆఫ్ చేశాను.
మాకు అత్యంత అవసరం. మరి హిరణ్యలక్ష్మి గారు వచ్చారు. పొరపాటున ఎందుకంటే మామూలుగా మా తమ్ముడు ఏం చేసినా ఏమనుకోడు. మరి అతను కూడా కృష్ణ గారి గురించి అలాగే ఈ కార్యక్రమంలో మరి అట్లూరు రంగారావు పెద్ద ఆయన, మరి కృష్ణ గారి బుక్ కూడా పెద్ద పుస్తకం ఇచ్చాడు నా చదవమని. టైం లేదు నేను చదవలేదు. మరి ఇప్పుడు ఇవాళన్న పుస్తకాన్ని తీసి చదవాలనుకుంటున్నాను. అలాగే చిన్ని గారిని, అలాగే మా మిత్ర బృందాలు అందరూ కూడా, అందరూ మా వెంకటపాల కానీ, మా అంగడి శంకర్ కానీ, జన్నుగోపి కానీ, మా అన్న వెంకటరాజు కానీ, విలేకరాజు గారు కానీ, మరి కృష్ణ అభిమానులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి కృష్ణ గారిని ఉద్దేశించి జానీ కానీ, ఈ విలేకరాజు గారు కానీ, మన సూర్యనారాయణ రాజు, అలాగే నంబూరు విశ్వేశ్వరరావు అందరూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేశారు. మరి ఎక్కువసేపు చాలా టైం లేట్ అయింది కాబట్టి ఈరోజు మరి ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మాకు అత్యంత ఆప్తులు ఏదైనా అడగగానే ఎస్ అంటారు తప్ప నూనె మాట ఆయన నోట ఉంటే రాదు. మరి శ్రీహరి రాజు గారిని కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సందర్భంలో మరి మా మిత్రులు, మా శ్రేయోభిలాషి కట్టా రవి గారికి, అలాగే దిలీప్ గారికి, మరి ఇతరత్ర ఈ పరివారాన్ని అందరికీ కూడా అభినందిస్తూ, ఎప్పుడూ 40 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం కృష్ణ గారి అభిమానులుగా ఉండి ఇప్పటికీ మరి ఆయన లేని టైంలో కూడా ఈ ఫంక్షన్ ఎంత చక్కగా చేయటం అభినందించదగిన విషయం.
లైటింగ్ లైటింగ్ అయినది.
ఆ మహనీయుడు నటులు ఎంతోమంది నటిస్తుంటారు, తెరమరుగైపోతుంటారు. అందులో తెలుగులో మహానటులు దిగ్విజయంగా వాళ్ళ జైత్రయాత్ర కొనసాగిస్తున్న టైంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక వ్యక్తిగా వచ్చి ఆయన ఇండస్ట్రీనే శాసించే పరిస్థితికి వచ్చారు. ఆ పని చేయలేదు కానీ ఆ స్థాయికి వచ్చారు. తెలుగు చిత్రసీమని భారతదేశంలోనే సంచలనానికి మారుపేరుగా తీర్చి.
కృష్ణ గారు అంటే మరి మరి ఆయన డేరింగ్ అండ్ డాషింగ్, మరి ఆ హీరో, మరి అన్నీ కూడా కొత్తదనాన్ని మరి 70 mm ఏంటి, సినిమా స్కోప్ ఏంటి మరి తీసుకొచ్చి ఎంతోమంది మరి ప్రొడ్యూసర్లు కూడా తయారు చేసిన వ్యక్తి ఆయన ఇండస్ట్రీలో. మరి ఆ ఏ ఇబ్బంది వచ్చినా సరే సినిమాలు మరి అప్పుడు చెప్పుకునేవారు అందరూ కూడా, ఏ సినిమా ఇబ్బంది వస్తే అలా రెమ్యునేషన్ కూడా తీసుకునేవారు కాదంట. తీసుకోకుండా ఇంకో సినిమా ఆ సినిమా ఇబ్బంది వస్తే ఇంకో సినిమా చేసి పెట్టేవారు. అలాంటి వ్యక్తి మరి తెలుగు ఇండస్ట్రీలో లేరు. మరి మరి అలాంటి వ్యక్తి మరి ఈరోజు ఇక్కడికి మరి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. నన్ను పిలిచినందుకు మీ కృష్ణ మా యువజన శక్తి ఏంటి, చాలా ప్రజాశక్తి, మరి ఎన్నో కార్యక్రమాలు రవి అన్నయ్య జయంతి అని మహేష్ బాబు కార్యక్రమాన్ని కూడా చాలా అద్భుతంగా చాలా బాగా చేస్తున్నారు. ఇవన్నీ పేదలకు సాయం చేయడం. ఇక్కడ ఒక పెద్ద ఆయన అంటారన్నమాట. ఇక్కడ ఏంటంటే అందరూ ఫ్యాన్స్ అంటే మిగతా జిల్లాలో ఏంటి, స్టేట్లో ఏంటి అంటే కొన్ని చోట్ల ఉంటుంది ఈ హెల్తీ వాతావరణం అనమాట. ఇక్కడ ఏంటంటే అందరూ ఏ హీరో అయినా సరే, చిరంజీవి పుట్టినరోజు అయినా, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అయినా సరే వీళ్ళందరూ వస్తారు. అలాగే కృష్ణ పుట్టినరోజు అయినా, మహేష్ బాబు పుట్టినరోజు అయినా, ఏదైనా సరే, ప్రభాస్ పుట్టినరోజు అయినా సరే అందరూ హెల్తీ వాతావరణం అనమాట. అందరూ కలిసి ఉంటాం. ఇది ఒక్క మా ఒక డాక్టర్ గారు చెప్పారు ఇక్కడ. అలాగే అందరూ మిగతా చోట్ల కొట్టుకుంటారు, సత్యనారాయణ, చిరంజీవి, ఇక్కడ మాత్రం అందరూ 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 వస్తే నాకు చాలా ఆనందంగా కూడా అని చెప్పారు చాలామంది. చాలా సంతోషం. ఈ హెల్తీ వాతావరణం అందరం కలిసి ఉండాలి, సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, మంచి మంచి సినిమాలు రావాలి, సినిమాలు వస్తే మేము అందరం బాగుంటాం, మీరు ఆనందంగా ఉంటారు. సో కాబట్టి తప్పకుండా మరి సినిమాలు కూడా హీరోలు సినిమాలు చేయట్లా. మరి ఒక జిఎం, ఒక జనరల్ మేనేజర్, థియేటర్లో ఎగ్జిబిటర్ మాకు చాలా కోపం వస్తుంది. ఇదివరకు ఏంటంటే మహానుభావులు మరి ఎన్టీ రామారావు గారిని, కృష్ణ గారు గారిని చాలా ఇంటర్వ్యూలు చెప్తూ ఉంటాను. శోభన్ బాబు కానీ, చిరంజీవి కానీ వీళ్ళందరూ కూడా, నాగార్జున కానీ, వెంకటేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా రైట్ రూమ్ కేకేసుకొచ్చి సినిమాలు తీసేవారు. అమ్మ నాకు ఈ కథ కావాలి మీరు రాయండి అనేవారు. ఒక సినిమాకి వచ్చి ఒక సంవత్సరంకి వచ్చి మ్యాక్సిమం హీరో 5-6 సినిమాలు చేసేవాడు. అంటే మీకు వచ్చి ఒక 100 సినిమాలు వచ్చి ఇప్పుడు అసలు సినిమా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అసలు సినిమా. అసలు మాకు ఎలాగ అసలు మాకు సినిమా ఇండస్ట్రీలో అసలు థియేటర్లు కూడా మూసేసి కూర్చున్నాం. వాళ్ళు సినిమాలు చేస్తూ ఉంటే సినిమాలు ఆడుతూ ఉంటే కలకలలాడుతూ ఉంటాం. సో ఈ సభ
అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు ఇప్పుడు ఇదే థియేటరు మన స్కోప్ 35 mm ఉండేది. అల్లూరి సీతారామరాజు సినిమాకి 70 mm తెర తయారు చేసినప్పుడు మేము అందరం కూడా చిన్నపిల్లలం బాగానే. అప్పుడు మనం మోసగాళ్ళకు మోసగాడు ప్లస్ తర్వాత అల్లూరి సీతారామరాజు చూసి మేము అందరం ఇన్స్పైర్ అయ్యి ఈరోజు కృష్ణ గారి అభిమానులుగా 1980లో మేము కృష్ణ ప్రజాశక్తి అని స్టార్ట్ చేసి ఈ ఇప్పుడు దాకా దిగ్విజయంగా నడపడం జరిగింది. అలాగే ఈ రోజు మాతా అభిమానులు అందరూ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి హాజరై సక్సెస్ చేసినందుకు ఈ సభని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు వచ్చిన మహేష్ బాబు అభిమానులు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా మరి మరి అభినందనలు తెలియజేస్తూ.
మరి జూనియర్ సూపర్ స్టార్ వాళ్ళ పాటల ప్రోగ్రాం పెట్టాం. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి చక్కగా అందరూ కూడా హ్యాపీగా ఈ కార్యక్రమం సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరినీ కౌలు మీద కౌలు పెట్టి నిన్న నన్ను దిలీప్ని పట్టుకున్నాం. మేము సిఆర్ రాజు గారిని అడగడం, ఆయన వెంటనే ఓకే అనడం, ఈ కార్యక్రమం చేయడానికి కారణం అది. మరి జానీ గురించి కూడా ఒక నిమిషం మాట్లాడని కోరుతున్నాం. మావాడి మాటలు రావు. సూపర్ స్టార్ కృష్ణ ఇప్పుడు ఈ కార్యక్రమానికి అంతా కూడా ఇప్పుడు కూడా మా వెన్నుదన్నుగా నుంచి ఈ కృష్ణ గారి కార్యక్రమానికి మా జూనియర్ కృష్ణ, ఆకివీడి కృష్ణ ఎవరంటే మా దిలీప్ గారు. ఆయన ఈ కార్యక్రమం అంతా మేనేజ్మెంట్ చేస్తాడు. నేనైతే ఆయన చెప్పింది నేను చేస్తాను, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్ మీద కృష్ణ గారు. మరి దిలీప్ గారు కూడా 2 నిమిషాలు కృష్ణ గారి పుట్టినరోజు గురించి మాట్లాడని కోరుకుంటున్నాను.
జానీ గారు ఎక్కడ ఉంచారో వేదిక మీదకి రావాలి.